Hi friends, welcome back to our channel. భారతదేశంలో ఆటోమొబైల్ పరిశ్రమ ఇటీవల కాలంలో చాలా వృద్ధి చెందుతుంది. ముఖ్యంగా దేశంలోని ప్రజల కొనుగోలు శక్తి క్రమేపీ పెరుగుతున్న నేపథ్యంలో స్టేటస్ కు సింబల్ లా భావించే కార్ల కొనుగోలు సంఖ్య భారీగా పెరిగింది. ఇక ఈ నేపథ్యంలో సూపర్ ఫీచర్స్ తో ఉన్న కార్లను కంపెనీలు రిలీజ్ చేస్తున్నాయి. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో చాలా కార్లు సూపర్ ఫీచర్స్ తో యూజర్లను ఆకట్టుకునేలా రిలీజ్ కు క్యూ కడుతున్నాయి. కాబట్టి త్వరలో రిలీజ్ అవ్వబోయే కార్ల గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. భారత్ మొబిలిటీ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదులో హాలియన్ ఈవీ కారును ఈ నెలలోనే రిలీజ్ చేయనుంది. బ్యాటరీతో నడిచే ఈ ఎస్యూవీ Tata కు సంబంధించిన active data active dot E V architecture ఆధారంగా dual motor all wheel drive system తో వస్తుంది. ఈ car peak torque five hundred N M గా రేట్ చేశారు. ఈ కారు అంచనా ధర ఇరవై మూడు లక్షలుగా ఉండనుంది. ఇక ఎంజీ మోటార్ కంపెనీకు సంబంధించిన సిబియు మోడల్ సైబర్స్టర్ ను ఈ నెలలోనే మార్కెట్ లో రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఈ ఆల్ ఎలక్ట్రిక్ రోడ్స్టర్ ను ఎంజీ సెలెక్ట్ షోరూంల ద్వారా విక్రయించనున్నారు. సైబర్స్టర్ కోసం ప్రీ బుకింగ్స్ ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఈ electric sports car dual motor all wheel drive setup ను కలిగి ఉంటుంది. ఈ dual motor setup five naught four B H P, seven twenty five N M peak torque ఉత్పత్తి చేస్తుంది. ఈ ఆఫర్ లో నాలుగు డ్రైవ్ మోడ్లు ఉన్నాయి: Comfort, custom, sport, track. Dual motor setup seventy seven K W H battery pack నుంచి శక్తిని పొందుతుంది. ఈ కారు ఒకే ఛార్జ్ లో నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్ల పరిధిని హామీ ఇస్తుంది. ఈ కారు అంచనా ధర డెబ్బై ఐదు లక్షలు ఎక్స్ షోరూమ్ గా ఉంది. ఇక ప్రముఖ కంపెనీ Skoda చాలా కాలం తర్వాత సెకండ్ జనరేషన్ కోడియక్ ను భారతదేశంలో విడుదల చేసేందుకు సన్నాహాలు చేసింది. ఈ కారు నూట ఎనభై ఏడు బిహెచ్పి, మూడు వందల ఇరవై ఎన్ఎం పీక్ టార్క్ ను ఉత్పత్తి చేసే two litre T S I turbo charged petrol engine తో అందించే అవకాశం ఉంది. Mid seven speed D S G automatic gear box తో వచ్చే ఈ కారు అంచనా ధర ముప్పై లక్షల రూపాయలు ఎక్స్ షోరూమ్ గా ఉంది. భారతదేశంలో ప్రముఖ కార్ల కంపెనీగా ప్రాచుర్యం పొందిన Volkswagen తన సరికొత్త కారు టిగువాన్ ను ఏప్రిల్ పద్నాలుగున రిలీజ్ చేయనుంది. టిగువాన్ ఆర్ లైన్ పేరుతో సిబియు మోడల్ గా ఈ కారు రిలీజ్ చేస్తున్నారు. ఈ car seven speed dual clutch D S G automatic gear box తో జత చేసి two litre turbo charged petrol engine ద్వారా పనిచేస్తుంది. India spec Tiguan R line two hundred one B H P, three twenty N M peak torque ను ఉత్పత్తి చేస్తుంది. Volkswagen కు సంబంధించిన ఫోర్ మోషన్ ఏడబ్ల్యూడి సిస్టమ్ ద్వారా నాలుగు చక్రాలకు పవర్ పంపబడుతుంది. ఈ కారు అంచనా ధర యాభై లక్షల రూపాయలుగా ఉండనుంది.
MarutiSuzuki ఈ నెల చివరిలో భారతదేశంలో తన మొదటి ఈవీ ఈ విటారాను విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవి మిలన్లో జరిగిన ఈఐసిఎంఏ రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ చేసింది. ఆ తర్వాత భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదులో గ్రాండ్ షో చేసింది. ఈ కారు హార్టెక్ట్ ఈ ప్లాట్ఫామ్ ద్వారా రెండు బ్యాటరీ సామర్థ్యాలతో అందుబాటులో ఉండనుంది. Forty nine K W H, sixty one K W H variants లో అందుబాటులో ఉండే కారు ఓసారి ఛార్జ్ చేస్తే ఐదు వందల కిలోమీటర్ల మేరకు మైలేజ్ ఇస్తుంది. ఈ కారు అంచనా ధర పద్దెనిమిది లక్షల రూపాయలుగా ఉంది.